Hi friends, welcome to Sunrise Joshi. నేను మీ సరిత. టుడే రెసిపీ ఏంటంటే ఫ్రెండ్స్, chinthachiguru pappu అండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ అండి. ఇందులో సి విటమిన్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకు ఇమ్యూనిటీ పవర్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. మరి ఇలాంటి హెల్తీ రెసిపీని ఇప్పుడు మనం ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా చింత చిగురిని శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కుక్కర్ని తీసుకొని అందులోకి ఆల్రెడీ మనం కడిగి పెట్టుకున్నటువంటి కందిపప్పుని యాడ్ చేసుకోవాలండి. నేనైతే 2 కప్పులు చింత చిగురికి హాఫ్ కప్పు కందిపప్పుని యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. మీకు పప్పు అనేది కొంచెం గట్టిగా కావాలనుకుంటే కందిపప్పు క్వాంటిటీని పెంచుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసుకొని తీసుకోవాలి. దాంతోపాటు 7-8 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపుని యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకొని మూత పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి చూస్తే మనకు పప్పు అనేది 80% ఉడికిపోయింది కదండి. ఇప్పుడు మనం ఇందులోకి ఆల్రెడీ మనం శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి చింత చిగురిని యాడ్ చేసుకోవాలండి. చూసారు కదండి, ఇందులోకి మనము ఎటువంటి చింతపండును కానీ టమాటాలు కానీ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చింత చిగురులో పులుపు ఉంటుంది కాబట్టి. ఇలా చింత చిగురిని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. టీ కప్ అని వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి 1 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఒక విజిల్ వచ్చిన తర్వాత మూత తీసి చూస్తే మనకు చింతచిగురు అనేది బాగా ఉడికిపోయింది కదండి. ఇలా ఒకసారి మొత్తం కలుపుకొని ఇప్పుడు దీన్ని పప్పు గుత్తితో ఒకసారి బాగా స్మాష్ చేసుకోవాలండి. పప్పును బాగా స్మాష్ చేసుకున్న తర్వాత పప్పు కన్సిస్టెన్సీ అనేది ఇప్పుడు మనకి ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు దీన్ని మనం పోపు ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం ఒక పెనం పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ అనేది కొద్దిగా వేడెక్కిన తర్వాత అందులోకి పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకులు, దాంతోపాటుగా 7-8 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకొని కచ్చపచ్చ దంచుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చివరిగా ఇందులోకి కొద్దిగా ఇంగువని యాడ్ చేసుకొని కలుపుకోవాలండి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ స్మాష్ చేసి పెట్టుకున్నటువంటి పప్పు మిశ్రమాన్ని ఇందులోకి వేసుకొని కలిపేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే chintha chiguru pappu అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పప్పును మనం వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన సన్రైజ్ జోషి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.